Beautiful question. వీళ్ళు ఫార్టీ టూ పర్సెంట్ అన్నప్పుడు నేను ఏమన్నా, పిల్లగాళ్ళకి చదువు చెప్పనోళ్ళు బీఆర్ఎస్ వాడు కానీ కాంగ్రెస్ వాడు కానీ పిల్లగాళ్ళకి ఫీ రీఎంబర్స్మెంట్లు బీసీలకు ఇయ్యనోడు చదువు చెప్పనోడు సర్పంచం చేస్తాడానే? ఇది మొత్తము డ్రామా, పొలిటికల్ డ్రామా. ఇలా జీవితంలో ఎన్నడూ ఇయ్యలేదు కాంగ్రెస్ పార్టీ. మా నాయనని కూడా కలుపుతున్నా నేను అలా అధ్యక్షుడుగా. నలభై శాతం ఇస్తాం, యాభై శాతం ఇస్తాం అంటే ఇరవై ఐదు ముప్పై శాతం దాటకపోయినాడు. మస్తు చెప్తుండే, ప్రామిసులు మస్తు చేస్తుండే, ట్రై చేస్తుండే, కుదరకపోతుండే వాళ్ళకి, నియత కూడా ఉండకపో. ఇప్పుడైతే ఘోరం, నలభై రెండులో సగం కూడా లేదు, ఇప్పుడు పదిహేడు శాతం. ఏమై అంజిబాబు రాసినావు ఇరవై ఒకటి అని ఏ లెక్క చెప్పు, చెప్పు ఏ లెక్కతోటి ఇరవై ఒకటి ఇరవై ఒక్క శాతం ఏం చెప్పు? బీసీలకు ఎన్ని కేటాయించారు? టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఎంతనో ఉంది అవుట్ ఆఫ్ సెవెంటీన్ థౌజండ్ ఎంత twelve thousand twelve thousand seven hundred and two state వైడే కదా చూసేది. నువ్వు స్టేట్కి రాసినావా జిల్లాకు రాసినావు? స్టేట్ ఎడిషన్లో రాసినావు. మరి ఎట్లా రాసి చెప్పరాదు, మాకు లెక్కలు రాకపోతే చెప్పు, మేము లెక్కలలో వీకు, చెప్పరాదు.
రేవంత్ రాజ్యాంగం.
ఏం రాసి దాని ఎక్స్ప్లెనేషన్ ఏముందల్లా? ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు తీసేస్తానట, మిగిలిన దాంట్లో ఇచ్చుకుంటే దానికి ఎంతనో వస్తుందని రాసారు ట్వంటీ వన్ ట్వంటీ. అంటే ఎస్సీ ఎస్టీలకు ఇచ్చేటప్పుడు యాభై శాతం దాటొద్దు అంటది సుప్రీంకోర్టు. అంటే యాభై శాతం తీసేసి యాభై శాతంలో రిజర్వేషన్ ఇస్తారా మరి వీళ్ళు ఎస్సీ ఎస్టీలకు? మేము రాహుల్ గాంధీ రాజ్యాంగం అది? పదిహేడు శాతం వీళ్ళకున్న దొంగ నాటకము, దొంగ ప్రేమ బయటపడ్డది కుల్లా. నేను అప్పుడే అదే అన్న, చదువుకి పైసలు ఇయ్యనోడు పిల్లగాళ్ళకి ఇవాళ సర్పంచులని జెడ్పీటీసీలని లీడర్లని చేస్తారా అని వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. అంత పెద్ద మనసు ఉంటే వీళ్ళు ఎప్పుడో బాగుపడదు.